Hello, welcome to two four Tricks Vidyalayam. ఈరోజు ఈ వీడియోలో G seven సభ్య దేశాలను గుర్తుంచుకోవడానికి ట్రిక్స్ చూద్దాం. అయితే ఈ కోడ్తో చాలా అంటే చాలా ఈజీగా ఈ G seven సభ్య దేశాలను గుర్తుపెట్టుకోవచ్చును. అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే లైక్స్ తోటే నేను తదుపరి వీడియోని అప్లోడ్ చేయగలుగుతాను. ఇక టాపిక్లోకి వచ్చేసి G seven యొక్క ప్రస్తుత సభ్య దేశాలు: ఒకటి కెనడా, రెండు ఫ్రాన్స్, మూడు జర్మనీ, నాలుగు ఇటలీ, ఐదు జపాన్, ఆరు యునైటెడ్ కింగ్డమ్, ఏడు యునైటెడ్ స్టేట్స్. ఈ సభ్య దేశాలను గుర్తుంచుకోవడానికి కోడ్ వచ్చేసి G seven దేశాలకు హెడ్ లేదు, G seven దేశాలకు హెడ్ లేదు. ఇక్కడ హెడ్ అంటే హెచ్ఈఏడి హెడ్ కాదు, హెచ్ఈడి హెడ్ మాత్రమే అని గుర్తుంచుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. మళ్ళీ ఒకసారి చూద్దాం కోడ్. G seven దేశాలకు హెడ్ లేదు. ఇక్కడ హెడ్ అంటే హెచ్ఈఏడి కాదు, హెచ్ఈడి హెడ్ అని గుర్తుంచుకోవాలి. ఇంగ్లీష్ లెటర్స్ని జే వరకు రాసుకోవాలి. జే వరకు ఎందుకు రాసుకోవాలంటే హెచ్ఈడి మూడు అక్షరాలతో కలిపి, మూడు లెటర్స్తో కలిపి జే పది అవుతుంది కాబట్టి, G seven దేశాలు ఈ మూడు మొత్తం పది అవుతుంది కాబట్టి జే వరకు తీసుకోవాలి. అప్పుడు హెచ్ఈడిలను ఈ సిరీస్లో కొట్టివేయాలి. హెచ్ఈడిలను కొట్టివేస్తే ఇక్కడ ఏ అంటే అమెరికా, బి అంటే బ్రిటన్, సి అంటే కెనడా, ఎఫ్ అంటే ఫ్రాన్స్, జి అంటే జర్మనీ, I అంటే ఇటలీ, జే అంటే జపాన్. మొత్తం ఏడు లెటర్స్ ఉన్నాయి కాబట్టి ఏడు సభ్య దేశాలను గుర్తుంచుకోవాలి. మళ్ళీ ఒకసారి చూద్దాం. G seven దేశాలను హెడ్ లేదు, G seven దేశాలకు హెడ్ లేదు అని గుర్తుంచుకోవాలి. ఇక్కడ హెచ్ఈఏడి కాదు, హెచ్ఈడి హెడ్ అని గుర్తుంచుకోవాలి. ఏ అంటే అమెరికా, బి అంటే బ్రిటన్, సి అంటే కెనడా, ఎఫ్ అంటే ఫ్రాన్స్, జి అంటే జర్మనీ, I అంటే ఇటలీ, జే అంటే జపాన్. ఈ కోడ్ నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని India history, Telangana history, A P history, speed maths, general science tricks and codes కోసం మా ఛానల్ ప్లేలిస్టులు చూడండి.